బాతు సంతోషంగా వాటిని తిని రాజుకి కృతజ్ఞతగా తన రెక్కలను కదిపింది. అప్పటి నుంచి రాజు ప్రతిరోజు ఆహారం తాను తిన్నా తినకపోయినా బాతుకు తెచ్చి పెట్టేవాడు. బాతు కూడా రాజుతో స్నేహంగా ఉండేది. బాతు సంతోషంగా ఆ బియ్యం గింజలను తిని రాజుని కృతజ్ఞతగా చూసింది. దాని కళ్ళల్లో ఏదో మెరుపు. అప్పటి నుంచి బాతు ప్రతిరోజు రాజు దగ్గరికి వచ్చేది. రాజు కూడా తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని బాతుతో పంచుకునేవాడు. వారిద్దరి మధ్య విడదీయరాని స్నేహం ఏర్పడింది. ఒక పౌర్ణమి రోజు రాత్రి బాతు రాజుకి ఒక అద్భుతమైన బహుమతి ఇచ్చింది. అది కేవలం ఒక గుడ్డు కాదు, మెరిసిపోతున్న బంగారు గుడ్డు. రాజు తన కళ్ళను నమ్మలేకపోయాడు. ఆ నువ్వు బంగారు గుడ్డు ఎలా పెట్టగలిగావు? నువ్వు రోజు నాతోనే స్నేహం చేస్తావు, నాతోనే తిరుగుతావు. నువ్వు ఎలా బంగారపు గుడ్డు పెట్టగలిగావు? రాజు ఆ గుడ్డును చూసి ఆశ్చర్యపోయాడు. ఈ గుడ్డు తీసుకో, నీ కష్టాలన్నీ తీరిపోతాయి అని బాతు అన్నది. ఊరికనే వచ్చిన సొమ్ము నాకు వద్దు. ఇదిగో నీ గుడ్డు, నువ్వు తీసుకో బాతు, నేను వెళుతున్నా. స్నేహం సొమ్ములతో ముడిపెట్టకు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.